అరే ఏమైందిరా, పైసలు ఎప్పుడు ఇస్తావురా? నాటకాలు చేస్తానవా? మిత్తెంతైందిరా, అసలెంతైంది? మర్యాదగా చెప్తున్నా బిడ్డ, ఖబర్దార్, సాయంత్రానికల్లా నా పైసలు నాకు ఇయ్యపోతే నేను కథం పట్టిస్తా అని చెప్పి పైసలు ఇచ్చిన పెత్తందారులు పాపం అప్పు తీసుకున్న పాపానికి మందిని అవస్థలు పెడతారు కదా. ఇక గిసొంటి ఏమి సెలవు మీ పప్పులు ఉడకవని చెప్పి సర్కారు కొత్త బిల్లును ప్రవేశపెట్టింది. ఇప్పుడు ఈ ముచ్చట ఇంటే ప్రతి ఒక్కరు షాక్ అయ్యే మాటనేనయ్యా. వార్త తెచ్చినాక చూపెట్టకుండా ఉండకపోతే మన ధమాకా వార్తలు ఎట్లయితాయి చూద్దాం పాండ్రి. ఇక బలవంతంగా పైసలు తీసుకున్నారని చెప్పి ఆసరా చేసుకొని ఎట్లా పడితే అట్లా మాట్లాడి వాళ్ళ మీద దౌర్జన్యాలకు గనక ఎగబడినరే అనుకో, ఇక నుంచి అలాగుంటది కథ. మీకు జైలు శిక్ష చేసుడే కాదు, 5 లక్షల జరిమానా కూడా ఇది ఇస్తామని చెప్తున్నదయ్యా సర్కారు. ఇక దీనికి సంబంధన చేసినటువంటి ఒక బిల్లుకు గవర్నరు ఆర్ఎన్ రవి సారు ఆమోదం చెప్పుకుంటా వచ్చిండు. అయితే ఎవరైతే అప్పులు ఇచ్చిన వాళ్ళు బగ్గా బెదిరింపులకు పాల్పడు, అడ్డగోలుగా అప్పులను మిత్తిల మీదకెంచి మిత్తిలు వేసి వసూలు చేసుడు, ఆస్తులను స్వాధీనం చేసుకునుడు, ఇటువంటి అడ్డమైన హర్కతలకు ఎవరైనా పాల్పడ్డారే అనుకో, చట్ట సభలల్లో అసెంబ్లీల సవరణ బిల్లును తీసుకొస్తున్నాం అన్నట్టుగానే తీసుకొచ్చింది తమిళనాడు సర్కారు స్టాలిన్ పెద్ద సార్లు. బలవంతంగా అప్పులు చేసిన రుణగ్రహీతల ఆస్తులను స్వాధీనం చేసుకోవాలని చూసినా 5 ఏళ్ళు జైలు శిక్ష, 5 లక్షల దనక జరిమానా కూడా విధించబోతున్నారట ఈ బిల్లుతోని. ఇక అట్లా కాకుండా ఇచ్చిన పైసలను దాడులు దౌర్జన్యాలతోని గుంజుకోవాలని చూస్తే గనక ఒకవేళ అప్పు తీసుకున్న వ్యక్తి ఆత్మహత్యకు పాల్పడితే సదరు ఎవరైతే రుణ సంస్థ అప్పులు ఇచ్చిందో వాళ్ళు ఈయన ఆత్మహత్యను ప్రేరణ చేసినట్టుగా భావన చేసి బెయిలు కూడా దొరకకుండా జైలు శిక్ష పడే అవకాశాన్ని ఈ కొత్త చట్టంలో ఉన్నదని చెప్పి ఇక అసెంబ్లీలో ఈ బిల్లుకు ఇప్పటికే ఆమోద ముద్ర వచ్చుడుతోని రీసెంట్ గా సంబంధిత బిల్లును గవర్నరు రవి సారు ఆమోద ముద్ర వేసిండు. ఇక తమిళనాడు సర్కారు తీసుకున్నటువంటి ఈ నిర్ణయానికి మాత్రం అప్పులు తీసుకున్న వాళ్ళు ప్రతి ఒక్కరూ హ్యాపీగా ఫీల్ అవుతుంటే అప్పులు ఇచ్చిన వాళ్ళు మాత్రం మస్తు బాధపడబట్టినట్ట. ఇది ఎక్కడి కదరా, మనం కూడా కష్టపడ్డ పైసలే కదరా, వాడేదో ఆపదలో ఉన్నాడని చెప్పి మనం ఇస్తే మళ్ళీ ఇప్పుడు ఈ కొత్త బిల్లు వచ్చుడుతోని ఇక మన పైసలు గోవిందానేనా, అగ్గో ఇది ఎక్కడి కదరా అని నీళ్లు నములుకుంటా డైలామాలో ఉన్నారట అప్పులు ఇచ్చిన వాళ్ళు సుతం. ఏదేమైనా అవసరానికి అప్పు ఇచ్చినామని చెప్పి దౌర్జన్యం చేసుడు మాత్రం మంచి పద్ధతి కాదనేది అప్పు ఇచ్చిన వాళ్ళు కూడా తెలుసుకుంటే గిసొంటి గొల్లెం సప్పులు ఉండవని అంటున్నారు ఈ ముచ్చటెరికైన ప్రతి ఒక్కరు.